హాయ్, జగన్కి అయితే షాకుల మీద షాకులు తగులుతున్నాయండి. ఏదైతే ఆళ్ళ ఆర్కే ఉన్నాడో, ఆళ్ళ రామకృష్ణ గారు, ఆయన అయితే డైరెక్ట్గా ప్రకటన చేశారు, నేను షర్మిల వెంటే ఉంటానని అయితే ప్రకటించేశారు. దీన్ని బట్టి మనకైతే క్లారిటీ వచ్చేసినట్టే, షర్మిల అయితే ఆంధ్రప్రదేశ్లో ఎక్కడి నుంచో పోటీ చేయబోతుంది. అలానే నాకు తెలిసి కాంగ్రెస్ తరపున లేకుంటే టీడీపీలోకి వెళ్ళిపోతుందా, లేకుంటే టీడీపీలో జాయిన్ అవుతుందా, అస్త్రంగా వాడుకుంటారా టీడీపీ వాళ్ళు అనేది చూడాలి. లేకుంటే జగన్ ఇస్తున్న ప్లానా, మూడు రకాలుగా ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్లోకి వెళ్ళడం, కాంగ్రెస్కి వెళ్తే టీడీపీ వాళ్ళు పెట్టినట్టు అనుకోవచ్చు, లేకుంటే టీడీపీలో జాయిన్ అయితే టీడీపీలో కదా వాళ్ళకి ఖచ్చితంగా వెళ్ళిపోద్ది. లేదా జగన్ ఏమైనా ప్లాన్ వేస్తున్నాడా, ఏదైతే ప్రభుత్వ వ్యతిరేకత ఓటు ఉందో అది టీడీపీకి జనసేనకి వెళ్లకుండా, లేకుంటే బీజేపీకి వెళ్లకుండా డైరెక్ట్గా షర్మిల ఏదైతే కొత్త పార్టీ పెట్టుకోవచ్చు, లేకుంటే నాకు అదే తెలుస్తుంది కొత్త పార్టీ పెట్టే అవకాశం మీద కనిపిస్తుంది. ఆల్రెడీ తెలంగాణలో కొత్త పార్టీ పెట్టింది కాబట్టి అది మూసేసి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ కొత్త పార్టీ తెరిచి, ఒకవేళ జగన్ ఏదైతే వ్యతిరేక ఓటు ఉందో అది ఖచ్చితంగా షర్మిలకి వెళ్ళింది అనుకో, ఆటోమేటిక్గా జగనే గెలుస్తాడు కాబట్టి ఆ ఏరియాలో అప్పుడు వ్యతిరేక ఓటు మన బీజేపీకి కానీ జనసేనకు కానీ టీడీపీకి వెళ్లకుండా ఆపే ప్రయత్నం అయితే జరిగి ఉండొచ్చు, ఏదైనా జరిగి ఉండొచ్చు, ఒక అంచనా అనమాట మనది. మరి దీనిలో ఏది కరెక్ట్ అనేది ఎక్కువ పాసిబిలిటీ నాకు తెలిసి కాంగ్రెసే తెలుస్తుంది. మ్యాక్సిమం కాంగ్రెస్కి వెళ్ళే ప్రయత్నం అయితే జరగవచ్చు, ఎందుకంటే వీళ్ళంతా కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళే కాబట్టి ఆర్కే వీళ్ళందరూ కూడా ఒక వైఎస్ గారికి సన్నిహితంగా ఉన్నారు కాబట్టి ఆ కృతజ్ఞతతో ఈయనకి యాక్చువల్గా మినిస్టర్ పదవి రావాల్సింది ఇవ్వలేదు. కానీ లాస్ట్ 2014లోనే ఆయన చాలా తక్కువ మార్జిన్తో గెలిచారు ఆ మంగళగిరిలో అయితే. 2019లో లోకేష్ గారు పోటీ చేయడం, ఆయన మీద కూడా చాలా తక్కువ మార్జిన్తో గెలవటం. ఈసారి గంజి చిరంజీవికి అయితే ఆ సీట్ ఇవ్వబోతున్నారు. ఆళ్ళ రామకృష్ణ గారికి అయితే అసలు ఎక్కడ సీట్ ఇచ్చే పరిస్థితి కనిపించట్లేదు. నాకు తెలిసి ఎమ్మెల్సీ లాంటివి ఇస్తారనుకుంటాను, కానీ అతనైతే ఒప్పుకోకుండా బయటకైతే రాజీనామా చేశాడు. ఎమ్మెల్యేకి అలానే పార్టీకి కూడా రాజీనామా చేశాడు. ఇంకా క్లియర్గా నిన్న మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి నేను షర్మిల వెంటే ఉంటాను, షర్మిల కోసమే పనిచేస్తాను అని ఆయన చెప్పడం చూస్తే క్లియర్ అయిపోయింది. ఖచ్చితంగా షర్మిల ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ తరపున కానీ లేకుంటే ఆయన సొంత పార్టీ కానీ పెట్టే అవకాశం అయితే క్లియర్ కనిపిస్తుంది. ఇది ఒక వ్యూహం, మరి జగన్ వేసిన వ్యూహమా లేకుంటే చంద్రబాబు వ్యూహం అనేది మనకైతే క్లారిటీ రావట్లేదు. 99% అందరూ అనుకునేది ఏంటంటే టీడీపీ తరపునే ఆమె అలా జరుగుతుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ మనకు తెలిసిందే కదా, తెలంగాణలో టీడీపీ తరపున ఏదైతే ఉందో అదంతా చేసుకుంటూ వచ్చారు కాబట్టి మళ్ళీ ఇక్కడ కూడా కాంగ్రెస్ తరపున పోటీ చేయించి అది ఆ ఓట్లు ఏదైతే చీల్చుతో జగన్ దగ్గర నుంచి ఓటు ఏదైతే చీల్చుకుంటుందో అప్పుడు టీడీపీకి బెనిఫిట్ అవుతుందని వాళ్ళైతే భావిస్తున్నారు. ఆ రకంగా అయితే అధికారం రావాలని అయితే టీడీపీ భావిస్తున్నట్టు తెలుస్తుంది. మరి చూడాలి మరి ఎంతకీ ఏం జరిగిద్దో. ఆమె చాలా స్టెప్పుల మీద స్టెప్ అయితే ఇస్తూ ఉంది, జగన్కి షాకుల మీద షాకులు అయితే ఇస్తుంది. ఖచ్చితంగా మరి ఇది ఎంతవరకు దారి తీస్తుందో చూడాలి. జగన్ని సీఎం పదవి నుంచి దింపేదాకా వెళ్తుందా, లేకుంటే దింపిందంటే ఖచ్చితంగా అది షర్మిల పెద్ద సక్సెస్ అవుతుంది. ఇప్పటివరకు అన్ని ఫెయిల్యూర్సే ఉన్నాయి, తెలంగాణ కావచ్చు లేకుంటే అన్ని చోట్ల కూడా ఆమె ఫెయిల్యూర్గానే ఉంది. మరి ఇక్కడ మటుకు సక్సెస్ అయిందా, జగన్ని దించిందా, ఆమె చాలా పెద్ద సక్సెస్ సాధించినట్టే. చూద్దాం మరి. ప్రస్తుతానికైతే ఆర్కే గారు అయితే డైరెక్ట్గా ప్రకటించారు, నేను షర్మిలతోటే ఉంటానని అయితే ఆమె వెంటే వెళ్తానని చెప్పాడు. ఇంకా ఇంకా దారుణమైన విషయాలు కూడా చెప్పడం చూసాం.
ఇంకా నేను అక్కడ కాంట్రాక్టులు చాలామంది చేశారు, కానీ వాళ్ళకి రూపాయి కూడా డబ్బులు లేదు. సంక్షేమం అంటే అభివృద్ధి చేయాలి కానీ వట్టి సంక్షేమం ఇచ్చుకుంటూ పోతే ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు బాగుపడేది అని అయితే దారుణమైన ఆరోపణలు అయితే చేశారు. నేను దాదాపు 7 కోట్లు సొంతంగా ఖర్చు పెట్టాను ఆ పనులకి, ఆ డబ్బులు కూడా నాకు రాలేదు ఇప్పటి వరకు. మరి <clears throat> చాలా కాంట్రాక్ట్ డబ్బులు ఇవ్వాల్సి ఉంది కానీ ఇవ్వలేదని అయితే ఆరోపణలు చేసుకుంటూ వచ్చారు. ఇది ఓవరాల్గా వెళ్ళే ముందు అందరు చేసే ఆరోపణలు చేశారు ఆయన కూడా. చూద్దాం మరి ఏం జరగబోద్దో. మరి షర్మిల గారు ఇంకా వెంట ఎంతమంది వస్తారో చూడాలి. చాలామందికి రావట్ల పిఠాపురం కావచ్చు, లేకుంటే చాలా ఏరియాలో ఎమ్మెల్యేలు అయితే వాళ్ళైతే రాజీనామాలకు సిద్ధమవుతున్నారు. వాళ్ళందరూ రాజీనామాలు చేసిన తర్వాత మరి షర్మిల అంటే నడుస్తారేమో చూద్దాం.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.